హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా చూసుకుంటే గత నాలుగైదు రోజులుగా మనకి రాయలసీమలో అయితే వర్షాలు కురుస్తున్నాయి. కానీ కోస్తాంధ్రలో మనకి తక్కువగా వర్షాలు నమోదవుతున్నాయి. కానీ పరిస్థితులు నేటి నుంచి మారే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి నేటి నుంచి కోస్తాంధ్రలో వర్షాల ప్రభావం ఇంక్రీజ్ అవుతుంది, అంటే పెరుగుతుంది. కానీ రాయలసీమలో వర్షాల ప్రభావం అనేది తగ్గుతుందండి. సో మనకి కోస్తాంధ్రలో రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అయితే అందుతాయండి. వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ పాక్షికంగా మేఘావృతమైన ఆకాశం, పలు చోట్ల మనకి ఈ ఎండ అనేది ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోందండి. ఇకపోతే మనకి మధ్యప్రదేశ్ ప్రాంతం, ఉత్తరప్రదేశ్ ప్రాంతం, అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు భారీ వర్షాలు నమోదవుతున్నాయి. చాలా రోజుల తర్వాత మనకి బంగాళాఖాతం బంగాళాఖాతం చాలా బిజీగా మారింది. మనకి బంగాళాఖాతంలో కూడా చాలా ప్రాంతాల్లో విపరీతమైన మేఘాల గుంపులు అనేవి ఆవరించి ఉన్నాయి. ఇది మనకి ఇండికేట్ చేస్తుంది ఏంటంటే రానున్న రోజుల్లో మనకి కోస్తాంధ్రలో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. రాయలసీమలో వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఇప్పుడు నేడు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉందో ఒకసారి వివరంగా చూసుకుందాం. జిల్లాల వారీగా నేడు వర్షాల వివరాలకు వస్తే మనకి నేడు వర్షాలు మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా గోదావరి ప్రాంతాల్లో కాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మనకి కో మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా గోదావరి జిల్లాల్లో మనకి నేడు సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కొంతమేర వర్షాలను మనం చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా కోనసీమ, కాకినాడతో పాటుగా ఏలూరు, ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణా, బాపట్ల, అదేవిధంగా పల్నాడు, గుంటూరు జిల్లాల్లో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా పలు ప్రాంతాల్లో మనకి భారీగా కూడా రాత్రికాల సమయం, రేపు తెల్లవారుజాము సమయంలో మనకి కొన్ని వర్షాలు అయితే మనం చూసే అవకాశం కనిపిస్తుంది. అన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఈ రోజే మనకి లేదండి. క్రమేపీ వర్షాలు పెరుగుతాయి కాబట్టి రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి మధ్య కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే కాస్తంత పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాలో సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో వర్షాలు కాస్త అధికంగా ఉంటూ అనకాపల్లి, అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరంతో పాటుగా అల్లూరు సీతారామరాజు జిల్లాలో మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే మనకి ప్రకాశంతో పాటుగా నెల్లూరు, అదేవిధంగా మనకి తిరుపతి, చిత్తూరు జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు మాత్రం అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో మనకి కనిపించడం లేదండి. కర్నూలు, అదేవిధంగా నంద్యాలలో మనకి వర్షాలు కాస్తంత భారీగా ఉండే అవకాశం నేడు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే కనిపిస్తుంది. గత ఇరవై నాలుగు గంటలు చూసుకుంటే మనకి నిన్న రాత్రి ముఖ్యంగా కర్నూలు నగరంతో పాటుగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా మనకి భారీ వర్షాలను పలు ప్రాంతాల్లో నమోదవడం నమోదైన పరిస్థితి కనిపించింది. నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపించింది. కానీ నేడు మనకి ఆ స్థాయిలో వర్షాలు ఉంటాయంటే ఎంత మాత్రం ఉండే అవకాశం లేదండి. నేడు మనకి వర్షాల ప్రభావం తక్కువగానే ఉండే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి నేడు చెదురుమదురుగానే అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అనంతపురంతో పాటుగా సత్యసాయి జిల్లా, కడప జిల్లాలో కూడా వర్షాల ప్రభావం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మనకు కొన్ని ప్రాంతాలకి రానున్న రోజుల్లో కూడా ఈ జిల్లాల్లో వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే. ఒకసారి తెలంగాణ విషయానికి వెళ్దాం. తెలంగాణలో నేడు చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో మనకు వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ఇన్ని రోజులు మనం దక్షిణ తెలంగాణతో పాటుగా పశ్చిమ తెలంగాణలో వర్షాలు చూసాము. కానీ రానున్న రోజుల్లో మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, జనగామ, భూపాలపల్లి, అదేవిధంగా పెద్దపల్లి, రామగుండంతో పాటుగా ఖమ్మం, సూర్యాపేట, నల్గొండతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు నేడు సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయంలో కనిపించే అవకాశం ఉంది. ఈ వర్షాలు మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కాబట్టి ఉరుములు మెరుపులు అధికంగా ఉండే పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఇంకా దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే మనకి అక్కడక్కడ చెదురుమదురుగా భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో పలు ప్రాంతాల్లో అయితే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కాస్త వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కోస్తాంధ్ర విషయానికి వస్తే మధ్య కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో కాస్త వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో చెదురు మదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ ప్యాటర్న్ చూసుకుంటే వర్షాల తీవ్రత మనకి రాయలసీమలో తగ్గుతూ కోస్తాంధ్రలో పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలో అయితే మనకి ఉత్తర మరియు తూర్పు భాగాలు, మధ్య భాగాల్లో వర్షాలు కొనసాగే అవకాశం అయితే రానున్న రోజుల్లో కూడా మనకు కనిపిస్తుంది. ఒకసారి రానున్న పది రోజుల వరకు వాతావరణ పరిస్థితి చూసుకుందాం. రానున్న పది రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నట్లయితే రానున్న వా పది రోజులు కూడా మనకి ఈ రెడ్ కలర్ అంటే ఈ రెడ్ కలర్ ప్రాంతం అంతా కూడా మనకి భారీ నుండి అతి భారీ వర్షాల ప్రభావం. అంటే మనకి ఓవరాల్ పది రోజుల్లో చూసుకున్న కోస్తాంధ్రలో అధికంగానే వర్షాలు ఉంటాయి. అంటే డైలీ మనకి రోజు డైలీ కూడా భారీ వర్షాలు పడవు, అప్పుడప్పుడు అంటే ఈ రోజు మనకు మోస్తరు వర్షం పడితే రేపు భారీ వర్షాలు, మళ్ళీ మోస్తరు వర్షం, భారీ వర్షం, ఆ విధంగా మనకు ఒక ప్యాటర్న్ అనేది ఫాలో అవుతుంది. ఒక టెన్ డేస్ పాటు వచ్చే పది రోజుల పాటు కోస్తాంధ్రలో మనకి విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. నేను డైలీ వెదర్ అప్డేట్లో అయితే మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో ఇరవై ఐదవ తారీఖు తర్వాత ఒక బలమైన అల్పపీడనం అయితే మనకి మధ్య బంగాళాఖాతంలో ఏర్పడబోయే అవకాశం ఉంది. దాని ప్రభావంతో మనకి ఈ నెలాఖరు నుండి మనకి వర్షాల తీవ్రత మరింత జోరు అందుకునే అవకాశం మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, తెలంగాణలో మనకి చాలా ప్రాంతాల్లో కనిపిస్తుందండి. రాయలసీమ విషయానికి వస్తే రానున్న రోజుల్లో రాయలసీమలో మనకి వచ్చే ఒక పది పదిహేను రోజుల పాటు కూడా తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కోస్తాంధ్ర అదేవిధంగా తెలంగాణకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకి క్లియర్ కట్గా ఈ చార్ట్ అయితే మనకి ఇండికేట్ చేసింది. రెడ్ కలర్ ప్రాంతం అంతా కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కిందన మనకి రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని, చాలా మంది ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఎఫెక్ట్స్ పెట్టి వీడియోస్ అనేవి రానున్న రోజుల్లో మీకు అందజేస్తానండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.